ఎందుకని అంటే మనకి ధనం కోసం మంత్రాలు కావాలి. ధనం కోసం మంత్రాలు కావాలి అంటే ఇవాళ వేదం మొత్తం వెతుక్కోవాలి. ఏ మంత్రం ఎక్కడుందో తెలియదు. శ్రీ సూక్తం ఒక చోట ఉంటుంది, ఋభు సూక్తం ఇంకో చోట ఉంటుంది, అలాగే మిగిలినటువంటి మంత్రాలు కూడా తలో చోట ఉంటాయి. వీటన్నింటినీ మనం గుర్తించి అవి వెతుక్కోవటం అనేది చాలా కష్టం అవుతుంది. అందుకని విషయ ప్రాతిపదిక మీద కనుక తీసుకొని ఉంటే, అంటే ధనం కోసం ఉపయోగించే మంత్రాలన్నీ ఒక చోట, విద్య కోసం ఉపయోగించే మంత్రాలన్నీ ఒక చోట, ఇలా గనక వ్యాసుడు ఏర్పాటు చేసి ఉన్నట్లయితే మనకి చాలా బాగుండేది. ధనం కోసం కావాలి అంటే మనం ఎవరిని అడగక్కర్లా, ఆ సూక్తాలన్నీ కూడా వరుసగా వచ్చేస్తాయి. అప్పుడు వాటిని మనం మంత్రాన్ని జపం చేయటం, ఉపాసన చేయటం ఇలాంటివి ఏదో మనం చేసుకునేవాళ్ళం. కానీ వ్యాస మహర్షి అలా చేయలే. ఒకవేళ ఈ వేద విభజన చేసే టైంలో వ్యాసుడు కనుక నాకు కనిపించి ఉన్నట్లయితే, నేను కనుక అక్కడ ఉన్నట్లయితే, వ్యాస మహర్షి ఇలా విషయ ప్రాతిపదిక తీసుకుని నువ్వు విభజన చేయవయ్యా అని చెప్పేవాడిని. నేను కూడా కావాలంటే నీకు సహాయం చేస్తాను, నువ్వు విషయ ప్రాతిపదిక మీదే ఈ వేద విభజన అనేది చేయవలసింది అని ఆయనకి నమస్కారం చేసి మరీ చెప్పుకునేవాడిని. ఎందుకంటే మనకి ఉపయోగించేది అదే ప్రాతిపదిక. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఋషుల ప్రాతిపదిక అనేది పెద్దగా మనకు ఉపయోగమేం లేదు. కర్ణుడు దర్శించిన మంత్రాలు అంటే అవి ఒక చోట దొరుకుతాయి అంతే. కర్ణుడు ఏ మంత్రాలను దర్శించినా మనకి పెద్దగా ఉపయోగం లేదు, మనకి ఒరిగేదేం లేదు. మనకు కావాల్సింది అందులో ఉన్నటువంటి విషయం. అందుకని ఈ వ్యాస మహర్షి ఆ మంత్రాలన్నీ కూడా వేద విభజన అనేది విషయ ప్రాతిపదిక మీద కనుక చేస్తున్నట్లయితే చాలా బాగుండేది. కానీ వ్యాసుడు ఋషుల ప్రాతిపదిక మీదనే ఈ వేద విభజన అనేది చేశాడు.